పాత కొట్నాబెల్లి నుంచి అజ్జాపురం వరకు రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి.
డోలు యాత్ర జయప్రదం చేయాలి.
చేయాలి, చేయాలి.
డోలు యాత్ర జయప్రదం చేయాలి.
పాతకొట్నవల్లి మూలగమ్మ అప్పలరాజు. మాకు ఇక్కడ నుంచి మా ఊరు నుంచి మోదగమ్మ గుడికి మూడు కిలోమీటర్ల దూరం వెళ్ళవలసి వస్తుంది. మాకు ఈ డోలు కట్టుకొని మాకు ఇదే పరిస్థితి. మాకు వేసిన రోడ్లన్నీ తవ్వేసి ఇలా రోడ్లు పాడు చేసేసారు. మాకు ఈ రోడ్డుని వెంటనే అమలు చేయమని మేము కలెక్టర్ మేడం గారిని, పవన్ కళ్యాణ్ గారిని మేము అందరినీ ఆదర్శించి కోరుకుంటాను.
నేను సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు రెండు వేల పదమూడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇన్ఫ్యాక్ట్ నిధుల నుండి నాబార్డు నుండి ఒక ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయల నిధులు మంజూరు చేశారు. శంకుస్థాపన చేశారు, పని అయిపోయింది. కలవట్లు కట్ కట్టారు ఎప్పుడో కొత్త కొట్నాబెల్లి వరకు. ఆ వేసినటువంటి గ్రావెలు మెట్టలు అన్నీ కూడా కొట్టుకుపోయి మొత్తం గాలి మొత్తం నీళ్లు గొయ్యలుగా మారిపోయి ఈ గ్రామానికి వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ కానీ ఇప్పుడు కూడా రాని పరిస్థితి ఉంది. డిజిటల్ ఇండియాలో మనం ఉన్నాం. ఈరోజు డోలు మాత్రమే ఈ రోడ్లకి దిక్కు. అజ్జాపురానికి ఎన్బిఎన్ రోడ్డుకి ఇక్కడికి సుమారుగా పన్నెండు కిలోమీటర్లు. కానీ రోడ్డుకి నిధులు మంజూరైనాయి, రోడ్డు పనులు చేశారు. కాంట్రాక్టర్ ఏం చెప్తాడంటే మాకు డబ్బులు బిల్లులు రాలేదు కాబట్టి మేము ఆపామని చెప్తారు. కానీ కనీసం ఒకటి సున్నా ఎనిమిది రాలేదు, వన్ నాట్ ఎయిట్ రావట్లేదు. కాబట్టి ఈరోజు ఏం చేసామంటే పాత కొట్నాబెల్లి నుండి మన మోదవమ్మ గుడి వరకు అర్ధనగ్నంతో డోలీని యాత్రను నిర్వహించాం. ఎందుకంటే జిల్లా కలెక్టర్ గారు ఈ గ్రామానికి ఒకరోజు బస్సు ఏర్పాటు చేయండి, బియ్యం తీసుకోవాలంటే సుమారు కిలోమీటర్లు వెళ్ళి తంబేయాలి. అలాగే ఉపాధి హామీ పథకం సంబంధించింది వచ్చినప్పటికి ఆ సిగ్నల్ లేకపోవడం వల్ల కొండలు ఎక్కి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇదే కాదు, వన్ నాట్ ఎయిట్ రాదు, ఒకటి సున్నా నాలుగు రాదు. జ్వరం వచ్చినా జబ్బు వచ్చినా ఎక్కడికో తీసుకెళ్ళి హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి ఈ డోలి మూతల ద్వారా. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. లేకపోతే మాత్రం భారీ ఎత్తున బిఎన్ రోడ్డు వద్ద మేము ఆందోళన నిర్వహిస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఈ ఈ గ్రామానికి నేటికి కూడా దోమతరలు ఇవ్వలేదు. అందరికీ దోమతరలు ఇచ్చారు. అజ్జాపురం పంచాయతీలో ఈ పాత కొట్నాపల్లి, డోల్వనపురం గ్రామాలకి ఇప్పుడు కూడా దోమతరలు వెంటనే ఇవ్వాలని డోలి యాత్రని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. కాబట్టి ఖచ్చితంగా లేకపోతే మాత్రం డోలీలతో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. వెంటనే బిల్లులు విడుదల చేసి పవన్ కళ్యాణ్ బాబు వెంటనే రోడ్డు నిర్మాణం చేయాలా, జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలని చెప్పి మేము ఈ యాత్ర నిర్వహించడం జరుగుతుంది. తొవ్వి వదిలేసిన రోడ్లు వెంటనే మొదలు పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి.
రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి.
సంవత్సరం అయింది బిల్లులు చెల్లించలేదని రోడ్డు ఆఫీసుని వెంటనే రోడ్డు పనులు మొదలు పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి.
పాలకలారా ఎన్నాళ్ళు ఈ డోలు మూతలు, పాలకలారా ఎన్నాళ్ళు ఈ డోలు మూతలు, రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి.
ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు. పెట్టాలి, పెట్టాలి.
రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి.
మూడు కిలోమీటర్లు డోలు యాత్ర జయప్రదం చేయాలి.
చేయాలి, చేయాలి.
మూడు కిలోమీటర్లు డోలు యాత్ర జయప్రదం చేయాలి.
చేయాలి, చేయాలి.
పాత కొట్నాబెల్లి నుండి అజ్జాపురం వరకు రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి.
పెట్టాలి,
నాలుగు ఎనిమిది వేల మంది జనాభాకి రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. వన్ నాట్ ఎయిట్ రావాలి, వన్ నాట్ ఫోర్ రావాలి. కనీస సౌకర్యాలు కల్పించాలి. కనీసం వన్ నాట్ ఎయిట్ వచ్చినట్టుగా చెయ్యాలి. వన్ నాట్ ఎయిట్ వచ్చినట్టుగా చేయాలి. పవన్ కళ్యాణ్ బాబు రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. చేసిన బిల్లులకి వెంటనే బిల్లులు చెల్లించాలి. రోడ్డు పనులు చేసిన దానికి వెంటనే బిల్లులు చెల్లించి రోడ్డు పనులు మొదలు పెట్టాలి. జిల్లా కలెక్టర్ గారు పాతకొట్నాపల్లి గ్రామాల్లో ఒక రాత్రి రాత్రి బస్సు ఏర్పాటు చేయాలి. జిల్లా కలెక్టర్ గారు పాతకొట్నాపల్లి గ్రామంలో ఒక రోజు రాత్రి బస్సు ఏర్పాటు చేయాలి. మా డోలి కష్టాలు తీర్చాలంటే జిల్లా కలెక్టర్ గారు పాతకొట్నాపల్లి రావాలి. ఆఫ్ చేసేయండి.